అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని ఇరవై ఐదో భాగాన్ని వినేద్దామండి. ఏంటి, యాక్సిడెంట్ అయిందా అన్నాడు విక్రాంత్ భయంగా. అతని మాటలకి ఇంట్లో వాళ్ళందరూ సుధకి ఏమైందోనని అతని చుట్టూ చేరి అడుగుతూ ఉన్నారు. ఏంటి నాన్న, యాక్సిడెంట్ ఏంటి, సుధకేమైంది అంది భానుమతి కంగారుగా. ఒక్క నిమిషం గ్రానీ అని, నువ్వు బానే ఉన్నావుగా సుధా అని అన్నాడు విక్రాంత్ భయంగా. లేదండి, నాకేం కాలేదు, నేను బానే ఉన్నాను. యాక్చువల్గా యాక్సిడెంట్ జరిగింది నాకు కాదండి అంది. అవునా, మరెవరు సుధా వాళ్ళు అని అడిగాడు విక్రాంత్. ఏమోనండి, నేను గుడి నుంచి తిరిగి వస్తుంటే పాపం రోడ్డు మీద ఎవరో గుద్దేసి వెళ్ళిపోయారండి. రక్తం మడుగులో స్పృహ లేకుండా ఉంటే హాస్పిటల్కి తీసుకొచ్చాను అని చెప్పింది సుధా. మంచి పని చేశావు, సరే ఏ హాస్పిటల్ అని అడిగాడు విక్రాంత్. ఎంఎం హాస్పిటల్ అనంది సుధా. ఓకే, నేను ఇప్పుడే వస్తున్నాను, జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పాడు. అది విన్న వాళ్ళందరూ సుధ క్షేమంగా ఉన్నందుకు హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకొని జాగ్రత్తగా వెళ్ళి సుధను తీసుకురమ్మని చెప్పారు. విక్రాంత్ హాస్పిటల్ ముందు కారాపి లోపలికి వెళ్ళేసరికి సుధ రిసెప్షన్లో అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆమె దగ్గరికి వెళ్ళి, సుధా ఇప్పుడు ఎలా ఉంది అతనికి, ఎక్కడున్నాడు అని అడిగాడు విక్రాంత్. రండి చూపిస్తాను అంటూ సుధా అతని చేతిని పట్టుకొని ఐసీయూ దగ్గరికి తీసుకెళ్ళింది. అదిగోండి ఆయనే అని డోర్ గ్లాసులో నుంచి అతన్ని విక్రాంత్కి చూపించింది సుధా. అతన్ని చూస్తున్న విక్రాంత్ కళ్ళు ఒక్కసారిగా పెద్దవయ్యాయి. అప్రయత్నంగా అతని నోటి నుంచి హరీష్ అన్న పేరు వినిపించింది సుధకి. ఏమండి, మీకు ఇతను తెలుసా అని అడిగింది సుధ ఆశ్చర్యంగా. తెలుసు సుధా, వీడు నా బెస్ట్ ఫ్రెండ్ హరీష్. కొన్ని సంవత్సరాల క్రితం ఎవరికీ చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు. మేము తన ఫ్యామిలీ చాలా వెతికాం, కానీ అసలు తన ఆచూకీ కూడా దొరకలేదు. ఇదిగో మళ్ళీ ఇప్పుడు ఇలా చూస్తున్నా వాణ్ణి అంటూ కంటతడి పెట్టుకున్నాడు విక్రాంత్. సుధా అతని భుజంపై చెయ్యి వేసింది ఓదార్పుగా. విక్రాంత్ కళ్ళు తుడుచుకుని సుధ వైపు తిరిగి, అసలు నువ్వేంటి గుడికి వెళ్తే మాత్రం నాకు చెప్పొచ్చు కదా, అలా వెళ్ళిపోతావా? ఎంత భయపడ్డానో తెలుసా నీకు అన్నాడు. సారీ అండి, నా మనసేం బాలేదు, అందుకే వెళ్ళాను అంది సుధా. సరేలే, ఇప్పుడు ఓకేనా అని అడిగాడు విక్రాంత్.
అంది సుధ నవ్వుతూ. ఆమె నవ్వుని చూసి, ఇదేంటి నిన్నంతా అంతేడ్చింది, ఇప్పుడేంటి నవ్వుతూ ఇంత సంతోషంగా కనిపిస్తుంది, అసలు తను వెళ్ళింది గుడికేనా లేక అని ఆలోచిస్తూ ఉండగా, ఏమండి అని పిలిచి, ఏంటండి ఏదో ఆలోచిస్తున్నారు అని అడిగింది సుధ. నిన్నొకటి అడుగుతా, నిజం చెప్తావా అన్నాడు విక్రాంత్. మీకెప్పుడు నేను అబద్ధం చెప్పనండి అంది సుధ. నువ్వు ఈరోజు బన్నీని కలిసావు కదా అన్నాడు. అతను అలా అడుగుతాడు అని ఊహించని సుధ అది అంటూ తడబడుతూ ఉంటే, నాకు తెలుసు బంగారం, నువ్వింత హ్యాపీగా ఉన్నావంటే దానికి కారణం బన్నీ అని అన్నాడు. ఎలానూ తెలిసిపోయింది కానీ, ఏమండి నేను మీకు ఒక విషయం చెప్తాను, కోప్పడరు కదా అంది. నువ్వేం చేసినా దానికి ఏదో ఒక కారణం ఉంటుంది, అది కూడా మన మంచికే అయి ఉంటుంది, చెప్పు అన్నాడు విక్రాంత్. అది అంటూ అతనికి విషయం చెప్పింది. ఆమె చెప్పింది విన్న విక్రాంత్ ఆశ్చర్యపోయి, ఏంటి బంగారం ఇది, మరీ ఇంత ప్రేమ అయితే ఎలా అన్నాడు ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకొని. ఏంటండి అలా అంటారు, ఏదైనా మన బన్నీ కోసమేగా అంది సుధ. కావచ్చు కానీ అని అంటుంటే, ప్లీజ్ అండి వద్దు అని మాత్రం చెప్పకండి అంది సుధ అతని నోటిపై చేతిని వేసి. సరే కానీ నువ్వు జాగ్రత్త అన్నాడు విక్రాంత్. ఇలా వీళ్ళు మాట్లాడుకునేలోగా ఐసీయూ నుంచి డాక్టర్ బయటకొచ్చారు. ఆయన్ని చూసి దగ్గరికి వెళ్ళారిద్దరు. డాక్టర్, అతనికి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు విక్రాంత్. మీరు అతనికి అని అంటూ ఉంటే, వాడు నా బెస్ట్ ఫ్రెండ్ డాక్టర్, అలానే తన్ని ఇక్కడ జాయిన్ చేసింది తనే, నా భార్య అని చెప్పాడు విక్రాంత్. ఓ ఓకే, ఒకసారి నా క్యాబిన్కి రండి అని వెళ్ళారు డాక్టర్. ఇదేంటి ఏం చెప్పలేదు అని అనుకుంటూ వీళ్ళు కూడా అతని వెనకాలే వెళ్ళారు. క్యాబిన్లోకి వెళ్ళి ఇద్దరిని కూర్చోమని, చూడండి మిస్టర్ అని అంటుంటే విక్రాంత్ సార్ అన్నాడు. చూడండి విక్రాంత్, ఆయన ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు కానీ అని ఆగిపోయారు ఆయన. కానీ ఏంటి డాక్టర్, ఏదైనా సరే చెప్పండి అన్నాడు విక్రాంత్. ఆయన ఒంటి మీద చాలా దెబ్బలున్నాయి. అవి ఈరోజువో నిన్నటివో కాదు, చాలా కాలంగా అతన్ని ఎవరో హింసిస్తున్నారు అన్నారు. వాట్, ఏంటి డాక్టర్ మీరనేది అని అడిగాడు విక్రాంత్. నిజం విక్రాంత్, ఎవరో అతన్ని చాలా గట్టిగా కొడుతూ ఉన్నారు. అలానే అతనికి డైలీ మత్తు ఇంజెక్షన్ ఇస్తున్నారు. మీరు అతన్ని లాస్ట్ టైం ఎప్పుడు కలిశారు అని అడిగారు డాక్టర్. అది నేను వాడిని కలిసి ఐదు సంవత్సరాలు అవుతుంది డాక్టర్. అప్పుడే వాడు మిస్ అయ్యాడు. అప్పటి నుండి ఇదిగో ఇప్పుడు చూస్తున్నా వాణ్ణి అని చెప్పాడు విక్రాంత్. అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అతన్ని ఎవరో కిడ్నాప్ చేశారైతే.
ఎస్ డాక్టర్, కానీ ఎవరు, ఎందుకు ఇలా చేశారు? వాడెవరికి ఎప్పుడు ఎటువంటి హాని చెయ్యడు, అలాంటి వాణ్ణి ఇలా ఎలా చేయగలిగారు అంటూ బాధపడుతుంటే, కంట్రోల్ విక్రాంత్, ముందైతే ఈ విషయం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇన్ఫామ్ చేసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అన్నారాయన. ఓకే డాక్టర్ అంటూ విక్రాంత్ బయటకొచ్చి ఎవరికో ఫోన్ చేశాడు. సుధ కూడా అతని వెనకాలే వచ్చి పక్కన నిలబడింది. అది ఒక చిన్న పెంకుటిల్లు. ఆ ఇంటిని చూస్తేనే తెలుస్తుంది మధ్యతరగతి కుటుంబమని. ఇంట్లో ఒక గదిలో మంచం పైన ఒక ఆవిడ అలానే బెంగగా శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. అప్పుడే వచ్చిన ఆమె భర్త తనకి మంచినీళ్ళు అందిస్తూ, ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఉంటావు అని అడిగారు బాధగా. నా కొడుకు దొరికే వరకు అందామె. ఏంటి ప్రభా, వాడు కనిపించకుండా పోయి ఐదు సంవత్సరాలవుతుంది, ఇంకా వాడు బ్రతికే ఉన్నాడు అనుకుంటున్నావా అని అడిగారు రమేష్, ఆమె భర్త. అతని మాటలు విన్న ఆమె కోపంగా చూస్తూ, మీకెన్నిసార్లు చెప్పాను నా కొడుకు గురించి అలా మాట్లాడొద్దని. నేను అమ్మనండి, నాకు తెలుసు నా కొడుకు బ్రతికే ఉన్నాడు, వాడు ఖచ్చితంగా ఈ అమ్మ కోసం తిరిగి వస్తాడు అని ఆమె అంటూ ఉండగా రమేష్ ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి అవతలి వారి మాటలు విన్న అతను నిజమా అంటూ దాదా పరిచాడు. అవునంకుల్, మీరు వెంటనే రండి అని చెప్పి వాళ్ళు ఫోన్ పెట్టేశారు. అతను కన్నీళ్లు పెట్టుకుంటూ భార్య దగ్గరకు వచ్చి, నీ నమ్మకమే నిజమైంది ప్రభా, మన కొడుకు బ్రతికే ఉన్నాడు అన్నాడు. భర్త మాటలు విన్న ఆమె, ఏంటండి మీరనేది, మన కొడుకు బ్రతికే ఉన్నాడా అన్నంత ఆనందంగా. అవును ప్రభా, అంతేకాదు వాడెక్కడున్నాడో కూడా తెలిసింది. ఇప్పుడు ఫోన్ చేసింది ఎవరో కాదు, మన కొడుకు ఫ్రెండ్ విక్రాంత్ అన్నాడాయన. అవునా, అయితే లేట్ ఎందుకండి, వాడెక్కడున్నాడో చెప్పండి, నేను ఇప్పుడే నా కొడుకుని చూడాలి అందావిడ ఏడుస్తూ. తప్పకుండా వెళదాం అని ఫోన్లో చెప్పిన అడ్రస్కి బయలుదేరారిద్దరు. ఫోన్ పెట్టేసి ఏదో గుర్తుకొచ్చిన వాళ్ళ సుధని తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు విక్రాంత్. వాళ్ళ కంగారు చూసి ఏమైంది అని అడిగారు డాక్టర్. అది డాక్టర్, మీరు నాతో చెప్పిన విషయాలేవి వాళ్లతో చెప్పకండి. అసలే ఇంతకాలం వాడేమైపోయాడో అని తెలియక చాలా కృంగిపోయారు. ఇప్పుడు ఇదంతా చెప్తే వాళ్ళు తట్టుకోలేరు అన్నాడు విక్రాంత్. ఓకే మిస్టర్ విక్రాంత్, నేను వాళ్ళతో ఏమీ చెప్పను, టేక్ కేర్ ఆఫ్ హిమ్ అని చెప్పారు డాక్టర్. వాళ్ళు డాక్టర్ క్యాబిన్ నుంచి బయటకు వచ్చేసరికి హరీష్ పేరెంట్స్ వచ్చారు. వాళ్ళు విక్రాంత్ని చూసి దగ్గరకు వచ్చి, ఎక్కడ బాబు మా హరీష్ అని అడిగారు. విక్రాంత్ వాళ్ళని ఐసీయూ దగ్గరికి తీసుకెళ్ళి గ్లాస్ డోర్లో నుంచి చూపించాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత కొడుకు అలా ఉలుకు పలుకు లేకుండా హాస్పిటల్లో ఉండడం చూసి ఆ ఇద్దరూ కన్నీటి పర్యంతమయ్యారు. ఇక ప్రభ అయితే బోరున విలపిస్తూ అక్కడే ఉన్న కుర్చీలో కూలబడింది. ఆవిడ అలా ఏడుస్తూ ఉంటే సుధ ఆగలేక, ఊరుకోండమ్మా, హరీష్ గారికి ఏం కాదు అంది భుజంపై చెయ్యి వేసి. ప్రభ కళ్ళు తుడుచుకుంటూ సుధ వైపు ఎవరా అన్నట్టు చూసింది. అది గమనించిన విక్రాంత్, నా భార్య ఆంటీ, తనే హరికి యాక్సిడెంట్ అయితే ఇక్కడికి తీసుకొచ్చింది అని చెప్పాడు. అవునా తల్లి, నువ్వు కాపాడింది వాడొక్కడనే కాదమ్మా, మా ఇద్దరినీ కూడా అంటూ చేతులెత్తి దండం పెడుతుంటే, అయ్యో ఏంటండి మీరు పెద్దవారు, దీవించాలే కానీ ఇలా చేయకూడదు అంది. నీలానే నీ మనసు కూడా చాలా మంచి తల్లి, మా విక్రాంతికి సరైన జోడి అందావిడ సుధ తల నిమురుతూ. అంతలో రమేష్ దగ్గరకొచ్చి, బాబూ డాక్టర్ ఏమన్నారు, ప్రమాదమేమీ లేదుగా అని అడిగాడు. ఆహా లేదు అంకుల్, వాడు బానే ఉన్నాడు, కాకపోతే బ్లడ్ ఎక్కించాలన్నారు అంతే అన్నాడు. అవునా, మరిప్పుడు బ్లడ్ అది ఎలా బాబు అన్నారాయన కంగారుగా. మీరు కంగారు పడకండి అంకుల్, అంతా నేను అరేంజ్ చేశాను, మీరు ఇక్కడే ఉండండి, నేను సుధా వెళ్ళి మీకు తినడానికి ఏదైనా తీసుకొస్తాం అని చెప్పి సుధని తీసుకొని అక్కడే ఉన్న క్యాంటీన్ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళకి ఫుడ్ తీసుకొచ్చి ఎలాగోలా బ్రతిమాలి పెట్టాడు కొంచెమైనా ఇద్దరికి. ఇంతలో విక్రాంత్కి భానుమతి ఫోన్ చేయడంతో వాళ్ళకి చెప్పి సుధని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. ప్రభ వాళ్ళు వెళ్తున్న వాళ్ళిద్దరి వైపే చూస్తూ ఉండిపోయారు. ఇంటికి వెళ్ళగానే అందరూ సుధని ప్రశ్నలతో ముంచెత్తుతూ ఉంటే విక్రాంత్ వాళ్ళని సమాధానపరిచి సుధని ఫ్రెష్ అవ్వమని పంపాడు. తర్వాత వాళ్లతో హరీష్ గురించి చెప్పేసరికి అందరూ బాధపడ్డారు. సుధ ఫ్రెష్ అయి వచ్చి విక్రాంత్కి సైగ చేసింది. అతను నేను చూసుకుంటాను అని సైగతో చెప్పి గ్రానీ అని పిలిచాడు. హా ఏంటి నాన్నా అని అడిగింది భానుమతి. అది గ్రానీ, బన్నీ లేక సుధ చాలా డల్ అయిపోయింది, నువ్వు చూసావు కదా, తను ఇలా ఇంట్లోనే ఉండిపోతే ఇంకా కృంగిపోతుంది, అందుకే నేను తనని నాతో పాటు ఆఫీస్కి తీసుకువెళదాం అనుకుంటున్నాను అన్నాడు. అది విని చాలా బాగా ఆలోచించావు నాన్న అని సుధ వైపు చూసి, ఏమ్మా నీకు ఇష్టమేనా అని అడిగింది భానుమతి. అవును బామ్మగారు, ఆయన చెప్పింది కూడా నిజమే అంది సుధ. సరే అయితే తీసుకువెళ్ళరా అని. అవును మీరిద్దరూ ఏమీ తినలేదు కదా, రండి ఈరోజు నేనే పెడతాను అంది భానుమతి. ఆహా వద్దు బామ్మగారు, మళ్ళీ నా కోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు అంది సుధ. అక్కా ఎక్కడా, ఎవరు ఎదురు చూస్తూ ఉంటారు అని అడిగింది కీర్తి. అదే కీర్తి, హాస్పిటల్లో నా ఫ్రెండ్ ఉన్నాడుగా వాళ్ళ పేరెంట్స్ అన్నాడు విక్రాంత్. నిజమేనమ్మా, వాళ్ళు అసలే బాధలో ఉన్నారు, త్వరగా వెళ్ళండి అంది భానుమతి. సుధ వెళుతూ వెనక్కి తిరిగి భానుమతి వైపు చూసి, వెళ్ళొస్తా బామ్మగారు అంది కన్నీళ్లు పెట్టుకుంటూ. హరే పిచ్చి పిల్ల, ఎందుకమ్మా, బన్నీ తొందరలోనే వచ్చేస్తాడు అని కన్నీళ్లు తుడిచిందావిడ. సుధా, లేట్ అవుతుంది, వెళదామా అని విక్రాంత్ ఆమెని కారు దగ్గరికి తీసుకొచ్చాడు. కారులో కూర్చున్న తర్వాత కూడా ఆమె ఏడుస్తూ ఉండడంతో, ఏమైందిరా అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు విక్రాంత్. మనం నిజం దాచి బామ్మగారిని ఏడిపిస్తున్నాం కదండి అంది సుధ బాధగా. అలా అనుకురా, నువ్వేమైనా కావాలని చేస్తున్నావా? అంతా బన్నీ కోసమేగా, గ్రానీ అర్థం చేసుకుంటుందిలే అన్నాడు తన కళ్ళు తుడుస్తూ. సరేనండి, తొందరగా తీసుకువెళ్ళండి, అక్కడ బన్నీ నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అని కొంగు ముసుగు వేసుకుంది. మీకు ఈ పాటికే అర్థమైంది కదా ఆ సుబ్బు మన సుధా అని. విక్రాంత్ ఆమెని అనామిక ఇంటికి కొంచెం దూరంగా వదిలిపెట్టి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి సుధ నడుచుకుంటూ వెళ్ళింది. తన లోపలికి వెళ్ళగానే అప్పటి వరకు ఆమె కోసమే ఎదురు చూస్తున్న బన్నీ ఒక్కసారిగా ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఇదేంటి, ఒక్క రోజులోనే బన్నీ తనకి ఇంతలా దగ్గరైపోయాడు అని అనుకుంది సుమతి. ఆమె చూపులు గమనించిన సుధ, అది అమ్మా అని నసుగుతూ ఉండగా అనామిక కోపంగా సుబ్బు అని అరిచింది. ఆ అరుపు ఇంట్లో అందరికీ వినిపించి కంగారుగా అందరూ వచ్చారు. సుధ కూడా ఏమైంది అలా అరుస్తుంది అని అనుకుంటూ వచ్చి అమ్మగారు అంది. అనామిక కోపంగా వచ్చి సుధ చేయి పట్టుకొని, అసలు నువ్వు చేసిన పనేంటి అంది అలానే కోపంగా. అసలు తను దేని గురించి మాట్లాడుతుందో అర్థం కాక, ఏంటమ్మా నేనేం చేశాను అంది. చేసిందంతా చేసి ఇప్పుడేమీ తెలియని అమాయకురాల్లాగా మాట్లాడితే నేను నమ్మేస్తా అనుకున్నావా అంది అనామిక అంతే కోపంగా. నిజంగా మీరేం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు, ఏం చేశానో చెప్పండి అంది సుబ్బు. అదే మన సుధ. ఏం చేశావా అంటూ దగ్గరకొచ్చి తన చెయ్యి పట్టుకొని లాగబోతుంటే సుమతి అడ్డు వెళ్ళి, ఏంటే ఏమైందనిప్పుడు ఇంత హడావిడి చేస్తున్నావు అంది. ఏంటమ్మా నువ్వు కూడా నన్నే అంటున్నావు, అసలు ఈ సుబ్బు ఏం చేసిందో తెలుసా అంది అనామిక. ఇందాకటి నుంచి ఏం చేసిందో అంటున్నావే కానీ అసలు ఏం చేసిందో చెప్పావా? ముందు తను చేసిన తప్పేంటో చెప్పు అందావిడ. అనామిక సుబ్బు ముందుకు వెళ్ళి, నువ్విక్కడికి ఎలా వచ్చావు అంది. ఇదేంటి ఇలా అడుగుతుంది, కొంపదీసి నేను ఆయన కలిసి రావడం చూసిందా అని అనుకుంటూ ఉంటే, ఏంటి మాట్లాడావు చెప్పు, ఎలా వచ్చావు అంది గట్టిగా.
ఏంటమ్మా అలా అడుగుతున్నారు? ఎలా వస్తాను? ఎప్పుడు వచ్చేటట్టే అంది సుబ్బు. ఆఖరిసారిగా అడుగుతున్నా, నువ్వు చెప్తావా లేదా అంది చేతులు కట్టుకుంటూ. డౌట్ లేదు, తను నన్ను చూసే అడుగుతుంది. ఇప్పుడు కనుక నిజం చెప్పకపోతే మొదటికే మోసం వస్తుంది అని అనుకుని, అది అమ్మగారు, రోజులానే ఆటోలోనే వచ్చానమ్మా, కానీ అది కొంచెం దూరం వచ్చేసరికి ఆగిపోయింది. ఎంతసేపు ఎదురు చూసినా ఏమీ రాలేదు. అప్పుడే ఒక బాబుగారు దేవుళ్ళా వచ్చి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అంది. నో, వాడు దేవుడు కాదు, రాక్షసుడు అంది అనామిక. ఆ మాటకి సుధతో పాటు అందరూ షాక్ అయ్యారు. అసలేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అందామె తల్లి. నాకు అర్థమవుతుందమ్మా, కానీ నా బాధే నీకు అర్థం కావట్లేదు. ఏ కూతురికైనా కష్టం వస్తే చెప్పుకునే మొదటి వ్యక్తి తల్లి అంటారు. కానీ నా విషయంలో అదంతా రివర్స్ అవుతుంది. నువ్వే వెళ్ళి నన్ను కష్టపెట్టే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నావు అంది అనామిక. చూడు తల్లి, నువ్వు అన్నది నిజమే. పిల్లలకి ఎప్పుడూ తల్లి అండగానే ఉండాలి, కాదన్ను. కానీ ఆ తల్లికి పిల్లల విషయంలో మరొక బాధ్యత కూడా ఉంటుంది. వాళ్ళని మంచి మార్గంలో పెట్టాలి, మంచి నడవడిక నేర్పాలి. ఎప్పుడు ఎదుటివారికి మంచి మాత్రమే చేసేలా వాళ్ళని చక్కదిద్దాలి. కానీ ఇందులో నేను ఏ ఒక్కటి నీకు నేర్పించలేకపోయాను సరికదా, వీటన్నింటికీ నువ్వు భిన్నంగా పెరిగావు. అసలు తప్పు ఎక్కడ జరిగింది? నీ బుద్ధిలోనా లేక నా పెంపకంలోనా? నువ్విప్పుడు నేను నీకు సపోర్టుగా లేను అని అడుగుతున్నావే, మరి నువ్వెందుకు మిగతా వార్లా తల్లి మాట వినలేదు? నేను నీకెన్ని విధాలుగా నచ్చ చెప్పాలని చూశాను. నిన్ను మార్చుకోవడానికి నేను శత విధాలా ప్రయత్నించాను కదా, ఒక్కసారి కూడా నువ్వెందుకు ఆలోచించలేకపోయావు? ఈ అమ్మ బ్రతికేదే నీకోసమని. అందుకే ఇక నిన్ను మార్చలేక నేనే మారాను. తల్లిదండ్రులు చేసేవి పిల్లలకు వస్తాయంటారు. అందుకే నేను న్యాయం వైపు నిలబడి ఆ కాస్త పుణ్యమైనా నీకు దక్కాలని కోరుకుంటున్నాను అంది సుమతి. అమ్మా అని అనామిక మాట్లాడేలోపు ఇక ఆపు అని గట్టిగా ఒక వాయిస్ వినిపించింది. అదెవరో కాదు, గోపాలరావు. భర్త కోపాన్ని చూసి సుమతి ఒక అడుగు వెనక్కి వేసింది. అతడు అదే కోపంతో మెట్లు దిగొస్తూ, ఏంటి ఇందాకటి నుంచి చూస్తున్నా, నా కూతురుని ఎందుకు అలా అంటున్నావు అన్నాడు అతను కోపంగా. అనడం కాదండి, ఇప్పటికైనా దాన్ని బుద్ధి తెచ్చుకోమంటున్నా, లేదంటే దాని జీవితం ఎటుపోతుందో అని భయం వేస్తుంది అందామె. ఇక నోర్ముయ్, అసలు బుద్ధి తెచ్చుకోవాల్సింది నా కూతురు కాదు నువ్వు అంటూ ఆమె ముందుకొచ్చి, నువ్వే బుద్ధి తెచ్చుకొని నీ ప్రవర్తన మార్చుకోవాలి. కన్న కూతుర్ని కట్టుకున్న భర్తని కాదని ఎవరో పరాయి వాళ్ళని నెత్తికెక్కించుకొని మాకు సూక్తులు చెప్పకు అని. అసలేమైందమ్మా, ఎందుకు మీ అమ్మకి నీకు ఈ వాదన అని అడిగాడు గోపాలరావు.
ఆయన అడిగిన తర్వాత గుర్తుకొచ్చింది అనామికకి. సుధ వైపు కోపంగా చూస్తూ, ఇదిగో ఈ అమ్మాయి వాళ్ళే డాడ్ అసలు ఈ గొడవ అంతా అంది అనామిక. గోపాలరావు సుధ వైపు చూస్తూ, ఏం చేసింది అని అడిగాడు. మనం ఇప్పటి వరకు ఎవరి కోసమైతే గొడవ పడుతున్నామో అతని కారులోనే వచ్చింది. అడుగుతుంటే సమాధానం చెప్పడం లేదు అంది అనామిక. అవునా అన్నట్టు చూశాడు గోపాలరావు సుధ వైపు. క్షమించండి అయ్యా, మీకు వాళ్ళకి పడదని నాకు తెలీదు, అందుకే ఆయన బండెక్కాను. ఇప్పుడు తెలిసిందిగా, ఇంకెప్పుడు ఆయన బండి ఎక్కను అంది సుధ చేతులు నలుపుకుంటూ. సరే, ఇదే నీ మొదటి ఇంకా ఆఖరి తప్పవ్వాలి. ఇప్పుడు నీకు తెలిసిందిగా వాడి గురించి. ఇకపై అతనితో మాట్లాడినట్టు తెలిసినా సరే నువ్విక్కడికి రావద్దు, గుర్తుపెట్టుకో అంటూ గోపాలరావు అనామికను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు వాళ్ళు సుధని ఏమంటారో అని భయం భయంగా ఉన్న బన్నీ వాళ్ళు వెళ్ళగానే హమ్మయ్యా అనుకుంటూ ఆమెను చుట్టుకున్నాడు. బన్నీ భయపడ్డాడు అని అర్థమైన సుధ అతన్ని ఎత్తుకొని వెళుతుంటే అప్పటి వరకు అనుమానంగా ఉన్న సుమతికి తనే సుధ అని అర్థమై కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. జన్మనిచ్చిన తన కూతురు బాబుని ఇబ్బంది పెట్టాలని చూస్తుంటే ఏ సంబంధం లేకపోయినా బన్నీ మీద సుధ పెంచుకున్న ప్రేమకి ఆమె మనసులో సుధ స్థానం మరో మెట్టుకు పెరిగింది. బాబు కోసం పని మనిషిగా వచ్చిన ఆమె అమ్మతనానికి చలించిన సుమతి ఒక నిర్ణయం తీసుకుంది. కళ్ళు తుడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని ఇరవై ఐదో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇరవై ఆరో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.